చత్రపతి శివాజీ గారికి నేను అభిమానిని. ఆయన పాత్రలో నటించే అవకాశం రావడం నాకు దక్కిన గౌరవంగా భావిస్తున్నాను అని హీరో రిషబ్ శెట్టి చెప్పారు. కాంతార సినిమాతో దేశవ్యాప్తంగా అభిమానులను సొంతం చేసుకున్నారు కన్నడ హీరో రిషబ్ శెట్టి. ఆ సినిమా క్రేజీతో ఆయన అన్నీ పాన్ ఇండియా చిత్రాలనే ఎంపిక చేసుకుంటున్నారు. అందులో భాగంగా చత్రపతి శివాజీ జీవిత చరిత్ర ఆధారంగా రూపొందుతున్న the pride of Bharat Chhatrapati Shivaji Maharaj అనే పాన్ ఇండియా చిత్రంలో నటిస్తున్నారు. ఈ మూవీకి సందీప్ సింగ్ దర్శకత్వం వహిస్తున్నారు. ఇటీవల ఈ సినిమాను ప్రకటించి చత్రపతి శివాజీగా రిషబ్ శెట్టి ఫస్ట్ లుక్ను విడుదల చేశారు. తాజాగా ఈ సినిమా గురించి రిషబ్ ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ చత్రపతి శివాజీ గారికి నేను బిగ్ ఫ్యాన్ని. The pride of Bharat Chhatrapati Shivaji Maharaj గురించి నాకు చెప్పగానే ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా చేస్తానని చెప్పాను. ఇలాంటి బయోపిక్లో నటించే అవకాశాలు చాలా అరుదుగా వస్తాయి. శివాజీ గారి పాత్రలో నటించే ఛాన్స్ రావడం నాకు దక్కిన గౌరవంగా, అదృష్టంగా భావిస్తున్నా. ఆయన చరిత్రను నేటి తరానికి చెప్పడానికి ఆసక్తిగా ఎదురుచూస్తున్నాను. ఈ పాత్రకు ప్రాణం పోయడానికి సిద్ధంగా ఉన్నాను. శివాజీ గారి గురించి ఇప్పటి వరకు తెలియని ఎన్నో విషయాలను తెలుసుకోవడానికి సిద్ధంగా ఉండండి అని పేర్కొన్నారు. ఇదిలా ఉంటే the pride of Bharat Chhatrapati Shivaji మహారాజ్ని రెండు వేల ఇరవై ఏడు జనవరి ఇరవై ఒకటిన విడుదల చేయనున్నట్లు ప్రకటించారు మేకర్స్.